ఇక నుంచి ప్రభుత్వ కార్యాలయాలకు ఇంకా కరెంట్ బిల్లు ఉండదేమో మేబీ. అంటే కరెంట్ బిల్లు ఉంటుంది, చాలా తక్కువ వస్తుంది. ఒక సందర్భాల్లో జీరో వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఎందుకు అంటే ఇప్పుడు ప్రభుత్వ ఆఫీసుల మీద కూడా సోలార్ సిస్టమ్ పెట్టబోతున్నారు. ప్రభుత్వ కార్యాలయాలకు సౌర వెలుగులు రాబోతున్నాయి. మొదటి దశలో 147 మెగావాట్ల ప్రాజెక్టులు దీనికి సంబంధించి, అలాగే 496 కార్యాలయాన్ని ఇప్పటికే గుర్తించారు. ప్రభుత్వ కార్యాలయాలకు కూడా ఇక సౌర విద్యుత్ వెలుగులు ప్రసరించబోతున్నాయి. ఆ ప్రాజెక్టుల ఏర్పాటు కోసం ఎన్టీపీసీ విద్యుత్ వ్యాపార నిగం లిమిటెడ్తో రాష్ట్ర ప్రభుత్వం అవగాహన ఒప్పందం కుదుర్చుకుంది. ఈ మేరకు ప్రభుత్వ కార్యాలయాల మీద రూప్ టాప్ 300 మెగావాట్ల సౌర విద్యుత్ ప్రాజెక్టుల ఏర్పాటుకు ఒప్పందం జరిగింది. ఈ ప్రాజెక్టుల నుంచి విద్యుత్ తీసుకోవడం వల్ల ఒప్పంద వ్యవధిలో సుమారు 2,957 కోట్ల ఆదా అవుతుంది అనేది ప్రభుత్వం అంచనా. ఈ మేరకు సంస్థ సర్వే చేసి 496 కార్యాలయాల పరిధిలో సౌర ప్రాజెక్టులు ఏర్పాటుకు అనువైన పరిస్థితులు కూడా ఉన్నాయని గుర్తించింది. వీటి పరిధిలో సుమారు 147 మెగావాట్ల సౌర విద్యుత్ ప్రాజెక్టులను మొదటి దశలో ఏర్పాటు చేయాలని కూడా సంస్థ భావిస్తుంది. ఒక రకంగా ఇప్పుడు ప్రభుత్వ కార్యాలయాలకు విద్యుత్ బిల్లులు అనేవి తగ్గుతాయి. ఒక రకంగా అది తగ్గింది అంటే ప్రభుత్వానికి చాలా వరకు సొమ్ము ఆదా అయినట్టే.